మా మూడో తరం నాయకుడు డిప్యూటీ సీఎం కావాల్సిందే. ఏది ఏమైనా సరే, ఆరు నూరైనా నూరారైనా సరే మా IT మంత్రి నారా లోకేష్ డిప్యూటీ సీఎం చేయాల్సిందే. ఇది టీడీపీ శ్రేణుల డిమాండ్. రోజు రోజుకి విస్తృతంగా విపరీతంగా పెరుగుతోంది. ఒక్కొక్కరిగా మొదలై ఈరోజు పదులు వందల సంఖ్యలో డిమాండ్లు పెరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో జనసేన నుంచి కూడా తమ నాయకుడు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ని కూడా సీఎం చేయండి, తమ నాయకుడిని సీఎం చేసి మీ నాయకుడిని డిప్యూటీ సీఎం చేసుకోండి, మాకు అభ్యంతరం లేదని చెప్పి జనసేన పార్టీ శ్రేణులు చెప్తా ఉన్నాయి. అయితే ఇప్పుడు సీఎంగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ని సీఎం చేస్తే నారా చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటి? నారా చంద్రబాబు నాయుడిని కేంద్ర మంత్రిగా పంపించండి, తమ నాయకుడిని ఇక్కడ సీఎంగా చేయండి, అలాగే మీ యువక నాయకుడు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేసుకోండి, మాకు అభ్యంతరం లేదంటూ జనసేన పార్టీ శ్రేణులు చెప్తా ఉన్నాయి. పిల్లిపోరు పిల్లిపోరు పిట్ట తీర్చినట్టు మీరు మధ్యలో అనవసరంగా రాద్ధాంతాలు చేసి ఇష్యూ చేసి బదనాం కావద్దు అని చెప్పి కిరణ్ రాయల్ అయితే సూచిస్తున్నారు. రోజు రోజుకి లోకేష్ని ఎలాగైనా సరే డిప్యూటీ సీఎం చేయాలని డిమాండ్ అయితే టీడీపీ శ్రేణుల్లో బలంగా పెరుగుతోంది. మౌనంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన లేక పార్టీ శ్రేణుల ఆలోచన అనేది పక్కన పెడితే ఎలాగైనా సరే నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలన్నదే ప్రధానమైన డిమాండ్. దీని మీద డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారు అనేది చూడాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూర్చొని దీని మీద ఓ నిర్ణయానికి వస్తారా, లేక ఎలాగైనా సరే పార్టీ శ్రేణుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటూ నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తారా అనేది ఇప్పుడు వేచి చూడాల్సిందే. తెర వెనక జరుగుతున్న పరిణామాలు ఇలా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయడం, అలాగే నాగబాబు గారిని క్యాబినెట్లోకి తీసుకోవడం, ఈ రెండు ఒకేసారి జరిగిపోతాయి. త్వరలో ఈ నిర్ణయం జరగబోతుంది అనేది విస్తృతంగా కూటమి నేతల్లో జరుగుతున్న చర్చ. మరి ఈ పరిణామాలు ఎటువైపు దారితీస్తాయి? లోకేష్ని డిప్యూటీ సీఎం చేస్తే పవన్ కళ్యాణ్ ఆలోచన ఎలా ఉంటుంది? పాజిటివ్గా తీసుకుంటారా, నెగిటివ్గా తీసుకుంటారా అనేది ఒకటి. ఆ పార్టీ శ్రేణులు అంటే జనసేన పార్టీ శ్రేణులు ఎలా దీన్ని పాజిటివ్గా తీసుకుంటాయా, నెగిటివ్గా తీసుకుంటాయా అనేది ఒకటి. అసలు చంద్రబాబు నాయుడు మనసులో ఏముంది, ఇది తెలుసుకోవడం అనేది ఆసక్తి కల కోణం. ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.